హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగానే ఉన్నామండి. అండ్ కాకపోతే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే ఉంది. బట్ లైట్గా ఫీవర్స్ అలా ఉన్నాయి ఇంట్లో, కాబట్టి కొంచెం అందరం కూడా కొంచెం ఏమంటారు డౌన్లోనే అప్సెట్లోనే ఉన్నాము. అండ్ అందరం కూడాను. అండ్ ఇంక ఇక్కడ టైం కూడా ఏంటంటే నైన్ థర్టీ టెన్ కూడా టెన్ కావస్తుందండి. ఎందుకంటే ఇవాళ లేయడం కూడా కొంచెం లేటుగా లేసాము నిద్ర. రాత్రి అసలు అంతా నిద్ర లేదు. దానివల్ల ఏంటంటే లేటుగా నిద్ర లేచేసి ఇంక ఇక్కడ బయట ముగ్గు వేయడానికి అయితే బయటకు వచ్చాను. బయటకు వచ్చేసరికి కూడా ఇక్కడ ఇక్కడ పాపం కోతి అయితే ఏదైనా పెడతారేమో తిందామని చెప్పి వెయిట్ చేస్తూ కూర్చొని ఉంది. ఎంత ఎల్లు అని అన్నా కూడా వెళ్ళకుండా అలానే కూర్చొని ఏందో బాధగా చూస్తూ ఉండేసరికి ఇంకా సరే ఇంట్లో ఎలాగో బ్రెడ్ ఉంది అని చెప్పేసి ఇంకా ఆ బ్రెడ్ అయితే ఒక రెండు పీసులు ఇచ్చాను. తినేసి ఇంక అక్కడి నుంచి అయితే ఆవిడ వెళ్ళిపోయింది. అండ్ ఇంక ఇక్కడ నేనైతే చిమ్మేసుకొని అంతా కూడా ముగ్గు పెట్టేసేసుకొని ఇంకా స్నా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పెట్టేసేసాను. అండ్ చట్నీ ఎర్రగారము ఉన్నది. ఇంకా ఆటోమేటిక్ ఇడ్లీ తినేసేసి ఇంక ఇక్కడ టైం కూడా ఇప్పుడు ఏంటంటే ప ఇంచుమించు ఒకటిన్నర అలా అయిపోయి ఉందండి. నేను ఇంకా ఇడ్లీ తినేసేసి ఇంక పిల్లలిద్దరు అంటే పిల్లలిద్దరికి కాదు, అండ్ మా హస్బెండ్కి అండ్ బాబుకి ఇద్దరికి కూడా నైటు ఫీవర్ చాలా అంటే one not one one not two fever ఉన్నది. ఇంకా అందుకని చెప్పి ఇవాళ బాబుని స్కూల్కి పంపించలేదు. అండ్ పాప కూడా ఇంకా మా హస్బెండ్ తీసుకెళ్ళడానికి తనకు కూడా ఫీవర్గా ఉంది కాబట్టి ఇంకా పాప కూడా ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. అండ్ ఇంకా ఇంక వీళ్ళిద్దరిని కూడా ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి నేను ఇంకా హాస్పిటల్లో చూయించుకొని ఇంకా వచ్చేసరికి కూడా ఏంటంటే వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా అందుకని పోయేటప్పుడే ఏంటంటే కొంచెం రైస్ అయితే నానేసిపోయాను. అండ్ కర్రీ చేసేదానికి టైం అయితే ఉండదని చెప్పేసి అర్థమయ్యేసి రైస్ నానేసిపోయాను. అండ్ ఇంకొచ్చిన తర్వాత పొయ్యి మీద అన్నం పెట్టేశాను. ఇంక వస్తూ వస్తూ హాస్పిటల్కి పక్కనే ఏంటంటే మనకి కర్రీస్ పాయింట్స్ ఉన్నాయి. ఇంకా అక్కడ కర్రీస్ తీసుకొని అండ్ అలాగే కొన్ని వెజిటేబుల్స్ అండ్ కొన్ని ఫ్రూట్స్ అవి కూడా తీసుకొని అయితే వచ్చేసాను. అండ్ ఇంక ఇక్కడ సాంబార్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా సాంబార్ అయితే మా బన్నుగాడికి కూడా చాలా ఇష్టము. అండ్ ఆ సాంబార్ తోటైతే కొంచెం అయితే అన్నం తింటాడు అని చెప్పేసి వాడికి ఇష్టమైందే ఇష్టమైన కర్రీ అదే కాబట్టి ఇంకా సాంబారే తీసుకొని వచ్చాను. ఇంకా అందరం కూడా అదే తినేసేద్దామని చెప్పేసి ఇంకా నంజుకోవడానికి కొంచెం ఆలు చిప్స్ అయితే తీసుకొని వచ్చాను. అండ్ ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేసరికి కూడా ఇంచుమించు వన్ థర్టీ అలా అయిపోయింది. బయట బాగా రెయిన్ పడతా ఉందండి. ఇంకా ముగ్గురం కూడా ఏంటంటే బండి మీద వెళ్ళలేకపోయాము. ఇంకా అందుకని చెప్పేసి తనకు కూడా కొంచెం నీరసంగా ఉంది, బండి మీద వెళ్ళలేంలే అని చెప్పేసి ఇంకా ఊబర్లో ఆటో బుక్ చేసుకొని ఆటోకి అయితే వెళ్ళేసి హాస్పిటల్లో చూయించుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసేసరికి పాపం బాగా అక్కడ ఇంజక్షన్ అయ్యి వేసేసరికి ఏమో ఫుల్గా మత్తుగా పాపము సైలెంట్గా పడుకొని ఉన్నారు ఇద్దరు కూడాను. అండ్ ఇక్కడ నేను ఇవన్నీ కూడా తెచ్చుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఏంటంటే సర్దుకుంటూ ఉన్నాను. అండ్ ఇవ నిన్న ఏమైందంటే ఊరికి వెళ్ళేసి వచ్చేసరికి నైట్ తొమ్మిదిన్నర పది అయిపోయింది కదా. ఇంకా అక్కడి నుంచి ఏమంటారు, సరే వచ్చి కొంచెం తినే స్నానాలు చేసేసి తినేసి సరే ఈ నైట్ కన్నా ప్రశాంతంగా పడుకుందాము, ఈ మధ్య అంతా సరిగ్గా నిద్ర లేదు. అండ్ అంటే ఇదే అమ్మ వాళ్ళ గురించి ఆలోచిస్తూ సరిగ్గా నిద్ర పట్టేది కాదు. అండ్ ఇంక సరేలే ఎట్లాగో ఇవాళ వాళ్ళని చూసి వచ్చాను కదా, చూసి వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఓకే ఇబ్బంది ఏమంటారు వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అంటే ఇంకా వదిలేసేయమ్మా ఇంకా అట్లా అది ఇది అని చెప్పేసి వచ్చేసరికి ఏంటంటే కొంచెం నాకు కూడా మైండ్ ఫ్రెష్ అయింది. కొంచెం ఆ ఫీలింగ్ వదిలేద్దాము ఇంకా అన్న ఆ లెక్కలో వదిలేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. అలా అలా అనుకొని వచ్చేసేసరికి ఇవాళ ఈ నైట్కైనా కొంచెం ప్రశాంతంగా నిద్రపోదామని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే నా నార్మల్గా పడుకున్నాము టెన్ కల్లా కూడా నైన్ థర్టీకి వచ్చాము. వచ్చి స్నానం చేసి వెంటనే తినేసేసి పడుకునేసాము. పడుకుని పది గంటలకల్లా పడుకున్నాం కానీ నిద్ర పట్టింది ఇంచుమించు ఏమంటారు పన్నెండున్నర ఒంటి గంట కల్లా కూడా బాబుకి ఫీవర్ బాగా ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అంటే వన్ నాట్ టూ ఉన్నది వాడికి. ఒళ్ళేమో సరిగ్గా ఒళ్ళు కాల కాలకుండా కొంచెం చల్లగానే అనిపిస్తుంది కానీ వాడికి బాడీలో తెలుస్తుంది ఫీవర్ ఉందని. ఇంకా అలాగే చెక్ చేస్తే అప్పుడు ఫీవర్ ఉన్నది, వన్ నాట్ టూ ఉన్నది. ఇంకా ఇంట్లో డోలా ట్యాబ్లెట్స్ ఉంటే ఆ ట్యాబ్లెట్స్ అయితే వేసేసి ఇంక పడుకునేస ప పడుకోబెట్టాను. కానీ పాపం వాడికి నిద్ర రాలేదు. ఇంకా వాష్రూమ్లోకి బెడ్ మీదకి వాష్రూమ్లోకి బెడ్ మీదకి తిరుగుతూనే ఉన్నాడు. వాటరు ఎక్కువ తాగేసరికో ఏమో కానీ టాయిలెట్కి తిరుగుతూనే ఉన్నాడు. వాడు తిరుగుతూ ఉండేసరికి మాకు నిద్ర రాలేదు. అండ్ ఇంకా అట్ట జాగారం చేసాము నైట్ అంతా కూడాను. ఇంకా ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే కొంచెం లేటుగా లేసాంలేండి, అసలు మెలకు రాలేదు. అంటే ఉదయాన్నే పడుకో నైట్ సరిగ్గా నిద్ర లేకపోయేసరికి నైన్ థర్టీకి అలా మెలకు వచ్చింది. ఇంకా అప్పుడు లేచి పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. అండ్ ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ఇంక ఇద్దరు కూడా పడుకొని ఉన్నారు పాపము, ఇంజెక్షన్స్ వేశారు కదా, కొంచెం ఆ బాడీ అంతా కూడా చల్లబడిపోయింది, కూల్ అయిపోయి అంత ఏమంటారు ఇద్దరు కూడా ఇదిగోండి పడుకొని ఉన్నారు. వాడికేమో పాపం బాగా ఫుల్గా చెమటలు పోసేస్తుంది ఇంజెక్షన్ వేసేసరికి. ఇంక ఇక్కడ పాపం వాడు కొంచెం డల్గా ఉన్నాడు కదా, ఇంకా ఫోన్ మా సన్నమ్మేమో ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ తీసుకొని బాగా రీల్స్ చూస్తూ ఉంది. ఇంకా ఏమంటారు దానిదే ఇష్టారాజ్యం. ఇంకా వాడు అలా మెత్తగా ఉంటేనే ఫోను దీని కాడ ఉంటుంది, లేదంటే వాడు అసలు ఫోన్ చేతిలో ఫోన్ అట్ట పెరుక్కుంటాడు, అట్లా ఉంటుంది. వాళ్ళిద్దరి దగ్గర ఫోన్ల దగ్గరే వస్తుంది వాళ్ళిద్దరికి గొడవ. అండ్ ఇంక ఇక్కడ వాళ్ళిద్దరైతే పడుకొని ఉన్నారు. ఇంక నేను ఇంకా రైస్ అదంతా కూడా వండుతూ ఉన్నాను. పాపం ఇక్కడ చూడండి, పాపం హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి ఇంజక్షన్ వేశారు కదా, ఫుల్ ఫేస్ కానీ అంతా కూడా చెమటలు పోసేస్తుంది. అండ్ ఒళ్ళంతా కూడా ఏంటంటే చల్లగా అయిపోయి అలా ఉంది. అండ్ ఇంక ఇక్కడ సరేనని చెప్పి పాపం వాళ్ళు పడుకోనిద్దాం, మళ్ళీ తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత ఎలాగో పడుకోనివ్వం కదా, పడుకోకూడదు మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంక ఇక్కడ వాడిని పడుకోమని చెప్పాను. ఒక వన్ అవర్ అలా పడుకునేసాడు. పడుకున్న తర్వాతనే ఇంక ఇక్కడ అన్నం అంతా నేను అన్నం వండేసి అండ్ అలాగే వాటర్ కొంచెం బాయిల్ చేస్తున్నాను అవి తాగడానికేను వాళ్ళకి. ఇంకా క్లైమేట్ ఎలా ఉందంటే నిజంగా ఏజెన్సీలో ఉంటుంది చూసారా, చల్లగా మంచు కురుస్తూ అలా ఉంటుంది కదా, అలా ఉందండి అసలు క్లైమేట్. అసలు నిజంగా కాళ్ళు కింద పెట్టేటట్లేదు, అసలు ఎంత చల్లగా ఉందంటే ఇట్లా ఈ వాతావరణం మాత్రం నాకు తెలిసి ఈ మధ్య కాలంలో మనకి ఇంచుమించు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ దాకా కూడా లేదండి అసలు ఇంత క ఇంత చల్లగా ఇంత కూల్ క్లైమేట్ అలా ఉందండి మన నెల్లూరులో క్లైమేట్ అయితేను. అండ్ ఇంక ఇక్కడైతే రైస్ వండేసాను. అండ్ ఇంక ఇక్కడ అందరం కూడా ఒకేసారి కూర్చునేసి తినేస్తున్నాము. టైం కూడా ఏంటంటే రెండు రెండు అలా అయిపోయి ఉంది. ఇంకా ఒక ముద్ద తినేసేసి ఇంకా వాళ్ళకి ట్యాబ్లెట్స్ అవి ఇవి ఇచ్చేసేసి ఇంకా నేను మళ్ళీ నా వర్క్ అయితే ఉంది. బట్ బాగా తలనొప్పి అయితే నైట్ నిద్ర లేకపోయేసరికి సరిగ్గా అండ్ తలనొప్పిగా ఉంది. అండ్ అందరికీ కూడా ఒకేసారి ఇలా జరిగింది. అండ్ వాళ్ళిద్దరికీ ఫీవర్స్ అండ్ నాకు ఈ తలనొప్పి పుడతా అసలు అట్లా ఎట్లా ఉందంటే, బట్ నిజంగా ఏమంటారు మెయిన్ తల పగిలిపోతుందండి ముందు. ఆ తలనొప్పి తగ్గితే కానీ నాకు కొంచెం నేను వాళ్ళ వర వాళ్ళనైనా చూసుకోగలుగుతాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే అన్నం తినేసేసి వాళ్ళేమో టీవీ చూసుకుంటూ అలా కూర్చొని ఉన్నారు. ఇంక నేను వర్క్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ వర్క్లోకి వచ్చేసాను. వాళ్ళు ఏమంటారు ఫోర్ అలా అయిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చేసి పాలు ఉన్నాయి కదా, నిన్న ఊరు నుంచి వచ్చి తెచ్చాను కదా, అండ్ మమ్మీ నాకు కాఫీ పెట్టివా అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడికి వచ్చేసి పాపం తాగాలనిపిస్తుందేమో నోటికి వేడి వేడిగా. అండ్ నార్మల్గా ఏంటంటే అన్ని రకాల వంటలు చేస్తానండి నేను. నార్మల్గా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏదైనా వెరైటీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా స్నాక్స్ కానీ ఇలా అన్ని రకాలు చేస్తాను. కానీ నాకు కా టీ పెట్టడం మాత్రం రాదండి నిజంగాను. ఈ ఇన్ని రకాలు చేస్తాను కానీ ఇది మాత్రం రాదు టీ పెట్టడం మాత్రము. ఎందుకంటే బట్ మా ఇంట్లో టీ అలవాటు ఎవరికీ లేదు అండ్ కాఫీ అలవాటు కూడా ఎవరికి లేదు. మా బన్నుగాడికి మాత్రం పాపం అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది అంతేను. అండ్ మామూలుగా మా ఇంట్లో అసలు మామూలు ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా నాకు గుర్తు కూడా ఉండదు వాళ్ళకి, అయ్యో వాళ్ళకి టీ పెట్టియాలి కదా కాఫీ పెట్టియాలి కదా అనని. అసలు నార్మల్గా పాలే ఉండవు ఇంట్లో. అండ్ పెరుగు తెచ్చుకుంటారు, పెరుగు తింటారు కానీ పెరుగు ప్యాకెట్స్ తెచ్చుకుంటాము, పాలు మాత్రం అస్సలు తెచ్చుకోము. మా పిల్లలు చిన్నప్పుడు బాగా తాగేవాళ్ళు, మరి ఏం జరిగిందో ఏమో ఫోర్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఏంటంటే పాలంటేనే మా అబ్బాయికి ఏమంటారు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. అంటే నార్మల్గా అసలు ఆ స్మెల్ చూస్తేనే, పాల స్మెల్ చూస్తేనే వాడికి వామిటింగ్ వచ్చేస్తుంది ఇప్పుడైనా సరేను. అండ్ పాప అయితే పాలు తాగుద్ది కానీ పెరుగు తిందు. బాబు వచ్చేసి పాలు తాగడు కానీ పెరుగు తింటాడు. అండ్ నేను రెండూ తిన్ను, పాలు తాగను పెరుగు తిన్ను. అలాగా నా అలవాటు మాత్రం ఇద్దరికి సెరొకటైతే వచ్చింది. అండ్ ఇంక ఇక్కడ పాలైతే ఇంకా కా పొయ్యి మీద పెట్టాను. అండ్ కాఫీ కలిపిద్దాము, బ్రూ అయితే బ్రూ ప్యాకెట్స్ తీసు ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు సడన్గా ఆ బ్రూ ప్యాకెట్స్ మాత్రం ఒక్కొక్క పది ప్యాకెట్లు తెచ్చేసి ఇంట్లో పెడతాను. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు సడన్గా పాల ప్యాకెట్ తీసుకొచ్చుకున్న ఆ బ్రూ వేసి అటు ఇటు కలిపిచ్చేస్తాను. నాకు నిజంగా అండి ఇన్ని వంటలు చేస్తా ఇన్ని చేస్తా కానీ కాఫీ పెట్టడము అంటే కాఫీలు కాదు టీ, కాఫీ ఏముంది బ్రూవే కదా కలిపేస్తాను కానీ అండ్ టీ పెట్టడం మాత్రం రాదండి నిజంగాను. నేను అసలు నేర్చుకో నేర్చుకోలేదు టీ పెట్టడం మాత్రం. మామూలుగా అయితే నేర్చుకో అంటే అది మనం తాగుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకి పెడుతూ ఉంటాం కాబట్టి. బట్ మాకు మా ఇంట్లో మా హస్బెండ్కి అలవాటు లేదు, అలాగే మాకు అలవాటు లేదు. ఫస్ట్ నార్మల్గా పెళ్ళి కాకముందు కూడా అమ్మ వాళ్ళకి అలవాటు ఉండేది కాదు. అండ్ మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాక మా అత్త వాళ్ళకి కూడా అలవాటు ఉండేది కాదు. అందుకని చెప్పేసి పెద్ద టీ మీద టీలు కాఫీలు అస్సలు మేము నిజంగా మాకు నిజంగా అలవాటు లేక, బట్ ఎవరన్నా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా వాళ్ళు టీలు కాఫీలు ఇస్తుంటే నాకు ముందు భయం వేస్తుంది. ఎందుకంటే మాకు ఆటోమేటిక్గా తాగడం అలవాటు లేదు కాబట్టి నాలుకైతే కాలుతుంది. నాలుక కాలి ఆ రోజు ఒక రెండు రోజులు ఇంచుమించు అన్నం కూడా తినలేము, అలా ఉంటుంది. ఇంక ఇక్కడ ఫైనల్గా ఏంటంటే మా బన్నుగాడికి పాపము కాఫీ అయితే కలిపించాను. బట్ వీడికైతే కొంచెం వీడిని పెంచారని చెప్పాను కదా, వీడు ఇంచుమించు నైన్ ఇయర్స్ వరకు ఒక మా మేము ఇంతకు ముందు ఇంటి దగ్గర పెరిగాడు కదా, బట్ వాళ్ళ దగ్గర కొంచెం అప్పుడప్పుడు తాగుతూ ఉండేవాడు కాబట్టి వీడికైతే కొంచెం అలవాటు ఉంది. అప్పుడప్పుడు పాలు కానీ కనిపిస్తే అడుగుతాడు, లేకపోతే అడగడు పాపం. అండ్ ఇంక ఇక్కడ వాడికైతే కాఫీ కలిపిచ్చేసాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ పాప ఇద్దరు కూడా ఏంటంటే నిద్రపోతూ ఉన్నారు. అండ్ క్లైమేట్ కూడా ఏంటంటే బయట వర్షం పడుతూ అలానే ఉంది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే గుమ్మడికాయ మొన్న దసరాకే కట్టామండి, ఇంచుమించు టూ మంత్స్ ఏమవుతుంది, అప్పుడే కుళ్ళిపోయింది. బట్ ఏంటో అక్కడ నీళ్లు కారుతుంది అని చూస్తే ఇక్కడ గుమ్మడికాయ అంతా పాచిపోయి వాటర్ అంతా కూడా కారుతూ ఉంది. అండ్ ఇంక ఇక్కడ దాని మీద ఏమన్నా అడుగేసినా కూడా పడిపోతారు. అండ్ ఇంక ఇక్కడ వాచ్మెన్ అయితే పిలిపించి ఆ కాయ అయితే ఊడదీపిచ్చాను. అండ్ ఇంక ఇక్కడ క్లైమేట్ చూస్తే మబ్బు ఫుల్గా లేసుంది, మళ్ళీ కూడా వర్షం పడేటట్టుగా అలా ఉందండి. ఇక్కడ ఈ వర్షాలు కూడా ఏంటంటే పడేది పెద్ద వర్షం పడి పోతే బాగుంటుంది, కానీ ఓ చిన్న తుప్పర్లాగా పడుతూనే ఉండేసరికి అది వర్షం అయింది అర్థం కావట్లేదు, మంచు కురిసేది కూడా అర్థం కావట్లేదండి. అలా ఉంది క్లైమేట్ అయితేను. అండ్ ఈ క్లైమేట్ వల్ల ఏంటంటే అందరూ కూడా చాలామంది ఉదయం హాస్పిటల్కి వెళ్ళాం కదా, హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర కూడా అందరూ ఫీవర్లతోనే ఉన్నారు. అందరూ చిన్న చిన్న పిల్లలు అండ్ పెద్దవాళ్ళు కానీ హాస్పిటల్స్ అయితే నిజంగా ఖాళీ లేవు, అలా ఉంది. అండ్ ఇంక ఇక్కడ మా అబ్బాయికి అయితే కాఫీ కలిపిచ్చాం కదా, అది వాడైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూడా నిద్రలేసాడు. అండ్ తనకేంటంటే కొంచెం నిన్న ఊరికి వెళ్ళాం కదా, ఊరికి వెళ్ళేసరికి ఏంటంటే కొంచెం ఆ ఒళ్ళు అలసింది. అండ్ ఆ గాలికి ఏంటంటే జర్నీ చేసేసరికి కొంచెం జలుబు, ఫుల్గా జలుబు అయితే ఉంది. ఆ జలుబు వల్ల కొంచెం ఫీవర్ అనిపిస్తూ ఉంది. అండ్ కాబట్టి ఇంక ఇక్కడ నాకైతే కాఫీ, పాప చెప్పాను కదా కాఫీలు టీలు అలవాటు అయితే అస్సలు లేదు. అండ్ ఇంక ఇక్కడ పాలైతే నాకు మిరియాలు అండ్ పసుపు వేసి కా కాచి ఇవ్వు అనేసరికి ఇంక ఇక్కడ మా హస్బెండ్కి ఏమో ఆ పాలైతే వేడి చేస్తూ ఉన్నాను. ఇంక బాగా మిరియాలు కొట్టేసేసాను, ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసి బాగా తెల్లగాగనిచ్చి వడకట్టేసి ఇచ్చేసాను. అండ్ ఈ పసుపు మిరియాలు ఏంటంటే కొంచెం జలుబుని, ఆ భారం ఉంటుంది కదా, ఆ భారం అదంతా కూడా తగ్గిస్తుందండి. ఇంక ఇక్కడ మా అమ్మాయికి కూడా కాఫీ కావాలంటే ఆ అమ్మాయికి కూడా కాఫీ అయితే కలిపిచ్చాను. అండ్ వాళ్ళు ఇద్దరు తాగేశారు. అండ్ నేను మళ్ళీ నా వర్క్లోకి అయితే నేను వెళ్ళిపోయాను. అండ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఎయిట్ కల్లా బయటకైతే వచ్చేసాను. ఆ లోపు వీళ్ళు టీవీ చూసుకుంటూ అలానే టైంపాస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ వర్క్ చేసేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇడ్లీ పిండి ఉందండి, ఇంకా ఇడ్లీయే పెట్టేసేసాను. అండ్ ఇక్కడ చట్నీ ఉన్నది, మార్నింగ్ చట్నీ చేశాను అండ్ ఎర్రగారం కూడా చేశాను. అండ్ ఆ చట్నీ ఎర్రగారము రెండు ఉంటే ఇంకా వాటితోటే ఆ ఇడ్లీ అయితే పెట్టేశాను కదా, ఆ ఇడ్లీ అయితే తినేసేసాము. అండ్ ఇంక ఇక్కడ నేను ఇల్లు కూడా అంతా కూడా నిజంగా టూ త్రీ డేస్ నుంచి సర్దకుండా ఎంత మెస్సీ మెస్సీగానే ఉందండి అసలు. షింకులో అంట్లు షింకులోనే ఉన్నాయి, ఏమంటారు సోఫాలంతా బట్టలు అలాగున్నాయి, అంతా కూడా సర్దలేదు అసలు. ఇంకా ఏమంటారు కొంచెం వీళ్ళు ఒక రౌంత ఒక రెండు మూడు రోజులు పట్టింది సెట్ అవ్వడానికి. వీళ్ళకి ఒక రౌంత జ్వరాలు అదంతా తగ్గితే నాకు కొంచెం హుషారు వస్తుంది. అండ్ కాకపోతే ఈ మధ్య అంతా ఈ ఊరికి వెళ్ళేసి వచ్చి, నిన్నంటే ఊరికి వెళ్ళేసి వచ్చాము, ఇవాళ చూస్తే ఇంక ఇలా హాస్పిటల్ బాగాలేదు కదా, హాస్పిటల్కి అలా తిరుగుతూ అలానే సరిపోయింది. అండ్ సర్దడానికి టైం కూడా లేదు. అండ్ నాకు కూడా ఈ తలనొప్పి వల్ల ఓపిక అయితే సరిగ్గా లేదు అని చెప్పేసి ఇంక వదిలేశాను. బట్ కొంచెం నార్మల్గా మంచిగా ఉన్నప్పుడు అంటే ఎలాగో సర్దుకుంటాము, ఇలా బాగాలేనప్పుడే కదా ఇంక నార్మల్గా అంత వదిలేస్తామని చెప్పేసి ఇంక ఇక్కడ వదిలేసేసాను. అండ్ నిదానంగా సర్దుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇంక ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేశాను కదా, ఇంకా పిల్లలం కానీ అందరం కూడా ఏంటంటే ఇక్కడ వేడివేడిగా అందరం తినేసేసాము టిఫిను. తినేసేసిన తర్వాత వాళ్ళు వెళ్ళేసి పడుకున్న తర్వాత నేను ఇంక ఇక్కడ కిచెన్ ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అండ్ అలానే కొన్ని బట్టలు అవన్నీ ఉంటే మడతేసేసుకొని వెళ్ళి పడుకున్నాను. ఇదండి సంగతి. ఈరోజు నా డే అంతా కూడా ఇలా జరిగింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.